సర్వాయి పాపన్న సక్సెస్ అనంతరం పంజాల జైహింద్ గౌడ్ సారథ్యంలో మరొక సినిమా తెరకెక్కింది. ఈ సినిమాతో డూపర్ హిట్ కొట్టిన పంజాల జైహింద్ గౌడ్ మరో సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ క్రమంలోనే కంకణాల శ్రీనివాస్ రెడ్డి దర్శకత్వంలో రూపుదిద్దుకున్న దెయ్యాలున్నాయా సందేశాత్మక చిత్రంలో ఆయన నటించి మెప్పించనున్నారు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుంది. దెయ్యాలున్నాయా సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా పూర్తి చేసుకుంది. ఈ సినిమాను రిలీజ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఆధునిక యుగంలో కూడా దెయ్యాల పాత్రకు సంబంధించి ఈ సినిమా ద్వారా మంచి సందేశాన్ని ఇవ్వాలని పంజాల జైహింద్ గౌడ్ మరియు కంకణాల శ్రీనివాస్ రెడ్డి నిర్ణయించారు. ఈ క్రమంలోనే ప్రధాన తారాగణంతో చిత్రాన్ని తెరకెక్కించడం జరిగింది. అనేక అంశాలను విభిన్నంగా ఈ సినిమాలో చూపించడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న దెయ్యాలు ఉన్నాయా సినిమా విషయంలో వివరాలను పంజాల జైహింద్ గౌడ్ కృషి సినీ వరల్డ్ ప్రతినిధులకు వివరించారు.
సర్వాయి పాపన్నతో మంచి విజయాన్ని అందుకున్న నిర్మాత, హీరో పంజాల జైహింద్ గౌడ్ గారు త్వరలో విడుదల కానున్న దెయ్యాలున్నాయా అనే చిత్రంలో కూడా హీరోగా మరోసారి ప్రేక్షకులను అలరించనున్నారు. ఈ నేపథ్యంలో ఈ సినిమాకు కంకణాల శ్రీనివాసరెడ్డి దర్శకత్వం వహిస్తున్నారు, సహ నిర్మాతగా కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో త్వరలో విడుదల కానున్న దయ్యాలున్నాయా సినిమాకు సంబంధించి నిర్మాత మరియు హీరో అయిన జయంత్ గౌడ్ గారిని అడిగి తెలుసుకుందాము. జయంత్ గౌడ్ గారు చెప్పండి, ఇది దీని ప్రధాన ఇతివృత్తం ఏంటి?
ఈ దయ్యాలు ఉన్నాయనే సినిమా కంకణాల శ్రీనివాసరెడ్డి స్టోరీ మొత్తం తయారు చేసిండు, డైరెక్షన్ చేసిండు. సరే, నన్ను మెయిన్ రోల్ నేనే చేసిన ప్రొఫెసర్గా. సబ్జెక్ట్ ఏంటంటే ఈ టెక్నాలజీ, ఇంత టెక్నాలజీ వచ్చినాక ఈ ఆధునిక యుగంలో కూడా దయ్యాలు ఉంటాయా అనే సబ్జెక్ట్. ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. అన్నకు 10,000 కోట్లు సొంత ఆస్తి సంపాదిస్తే తమ్ముడు ఏం చేస్తాడు, అన్న ఆస్తి దోసుకోవాలని చెప్పేసి వదినను యాక్సిడెంట్గా క్రియేట్ చేసి, కార్లో యాక్సిడెంట్ క్రియేట్ చేసి చంపేస్తాడు. ఆమె ప్రేతాత్మక ఒక దయ్యమై వచ్చి ఈ తమ్ముని వెంబడి ఎట్లా పడుతుంది, ఏం సంగతి, ఏ విధంగా ప్రతీకారం తీసుకుంటుంది అనేది సబ్జెక్ట్ ఇది. అంటే ఇది యువకులకు సందేశాత్మకమైన చిత్రం. 10,000 కోట్లు అన్న దగ్గర ఉంటే అవి ఎట్లా దోసుకోవాలని తమ్ముడు చంపేసినందుకు ఏ విధంగా దయ్యమైందని, దయ్యం ఈ రోజులలో కూడా ఉంటుంది. ఎవరికైనా మనం అన్యాయం చేసి మనం చంపినట్టయితే వాళ్ళ ఆత్మ అనేది ప్రతీకారం తీసుకుంటుంది అనేది, దేవుడు ఎట్లా ప్రతీకారం మనకు పనిష్మెంట్ ఇస్తాడో ఒకరిని అన్యాయంగా చంపితే కూడా ప్రతీకారం తీసుకుంటారు. కాబట్టి ఇది మంచి సందేశాత్మకమైన చిత్రం. ఇది స్కూల్ పిల్లలు, యువకులు అందరూ చూడవలసిన చిత్రం ఇది.
ఇది ఎప్పుడు, అది నిర్మాణం పరిస్థితి ఏంటి, ఎప్పుడు రిలీజ్ కాబోతుంది?
ఇది విజయదశమికి రిలీజ్ చేద్దామని అనుకుంటున్నాము. ఈ వచ్చే నెల తర్వాత అక్టోబర్ 2 విజయదశమి ఉంది. ఆ విజయదశమి తెలంగాణలో ఎట్లుంటుందంటే 10 రోజులు లీవులు ఇస్తారు. ఆంధ్రాలోనేమో సంక్రాంతికి నడుస్తుంది. అయితే అక్కడ మేము 27, 18 వచ్చే నెల ప్లాన్ చేస్తున్నాము. మేము దీన్ని డిఫరెంట్గా ఎట్లా చేస్తున్నాము, ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నా. సినిమా టాకీస్కు ప్రేక్షకులు వస్తలేరు. ఇంట్లో కూర్చొని టీవీలో వందల సినిమాలు చూస్తున్నారు, థియేటర్కి వచ్చే పరిస్థితి లేదు. అయినా మేము ప్రేక్షకులను తప్పిస్తాం. ఎట్లా తప్పిస్తున్నాం? మాకున్న మాస్ ఫాలోయింగ్ ఉన్నది, బీసీలలో ఫాలోయింగ్ ఉంది, గౌడ్స్లలో ఫాలోయింగ్ ఉంది, మైనార్టీలలో ఫాలోయింగ్ ఉంది. మేము ప్రేక్షకులు రప్పించి సినిమా చూడురాయని ఒక ఎంఈఓ, ఒక మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ దగ్గర పోతాం, ఒక హెడ్ మాస్టర్ దగ్గర పోతాం, పిల్లలకి సినిమా చూపించాలని అని చెప్తాం, ఎంకరేజ్ చేస్తాం. స్కూల్ విద్యార్థులకు కానీ, కుల బలం కానీ, బహుజనులను కానీ ఈ సినిమాని ఎంకరేజ్ చేస్తే మేము ఇంకా రేపు పరశురాముని తీస్తాము, ఇంకా రకరకాల వీరుల చరిత్ర తీస్తాము. శక్తి పీఠాలు ఉన్నాయి, 18 శక్తి పీఠాలు ఉన్నాయి. ఆ శక్తి పీఠాల సినిమా తీస్తాం. ఇంకా ఉద్ధమ్ సింగ్ స్వతంత్ర పోరాటంలో పోరాటం చేసిండు, పండుగ సాయన్న, భార్గవ రాముడు, పరశురాముడు, రేణుకా ఎల్లమ్మ, ఇలాంటి సినిమాలు నేను తీయదలుచుకున్నా. కాబట్టి నేను డైరెక్ట్ ప్రేక్షకులకు ఏం చెప్తున్నా అంటే, మా సినిమా కోసం అన్ని కుల సంఘాల దగ్గరికి వస్తాము, ఒక్కొక్క కులం నుంచి 100 టికెట్లు తీసుకోవాలి, సినిమా చూడాలని నేను మనం చేస్తున్నా. లేకపోతే నేను సినిమాలో ఒక సినిమా తీసి 100 ఎకరాలు అమ్ముకున్నా, ఇక నేను ఎన్ని అమ్ముకోవాలి చెప్పు. అందుకే నేను ప్రేక్షకులకు మీ దగ్గరకు వస్తాము, మీ ఊర్లోకి వస్తాము, మీ విలేజ్లకు వస్తాము, మీ పెద్ద మనుషుల దగ్గర నుంచి మేము జనరేట్ చేస్తాం. 10,000 రూపాయలు ఇవ్వాలి, 100 మంది సినిమా చూడాలి.
అంటే ఇప్పుడు ఈ ఆధునిక యుగంలో కూడా దయ్యాల్ని నమ్మే పరిస్థితి ఉందా?
ఉన్నదని చెప్పడానికే. ఇప్పుడు దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నప్పుడు దయ్యం ఉంటుంది కదా. దేవుడు ఉన్నాడు అని మనం ఎప్పుడైతే నమ్ముతున్నామో దయ్యం కూడా ఉంటుంది, విలన్. దేవునికి దయ్యంకి ఎట్లా అంటే ఒక మాట చెప్తున్నా, ఈ దేవుడు అన్నట్టు ఆయన ఏం చేసిండంటే సమస్త సృష్టిని సృష్టించిండు. 84 లక్షల జీవ జంతువులు సృష్టించినాక దేవునికి ఏం ఆలోచన వచ్చిందంటే, ఏమో ఇంత సృష్టి సృష్టిన పులిని, ఏనుగను, జంతువులను, మచ్చాలు అన్ని సృష్టించిన నా గురించి మాట్లాడేటోడు ఒక మానవుడు తయారు చేస్తానని కూర్చున్నాడు ఇక దేవుడు.
అంటే ఈ సినిమాకు హీరో దయ్యం అనొచ్చా?
ఇక దయ్యమే కదా, దయ్యమే మెయిన్ రోల్ చేస్తుంది. ఈయన ప్రొఫెసర్ అన్నట్టు ఆయన ఒక ఆయింట్మెంట్ తయారు చేస్తాడు, ఒక లిక్విడ్ తయారు చేసి అనేది ఇది ఒకటి కల్పితం. లిక్విడ్ తయారు చేసి ఆ దయ్యం పట్టిన ఆయనకు చల్లితే ఆ దయ్యం పోతుంది అనేది మాత్రం ఇది మాత్రం ఒకటి కల్పితం. అట్లా జరగదు, కానీ అట్లా కల్పితం ఒకటే ఉంటుంది.
ఈ సినిమా ఎన్ని రోజుల్లో పూర్తయింది?
ఈ సినిమా 40 రోజులు షూటింగ్ చేసుకున్నాము. ఈ మిగతా కార్యక్రమాలు అవన్నీ ఒక నెల రోజులు పట్టింది. అంటే శ్రీనివాస్ రెడ్డి, కంకణాల శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో అంతా కంప్లీట్ అయింది.
అంటే యాక్చువల్గా సర్వాయి పాపన్నతో మంచి ఒక సందేశాత్మక సమాజాన్ని ఉత్తేజపరిచే మంచి సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నారు. దీన్ని మళ్ళీ మీరు లైన్ మార్చారు.
లైన్ అంటే ఇప్పుడు ఆ డైరెక్టర్కి ఏంటంటే ఈ దయ్యాల మీద ఈ వాస్తవం అనేది అందరు అనుకుంటారు. ఇప్పుడు ఒక వ్యక్తిని మనం అన్యాయంగా, ఒక మహిళను అన్యాయంగా చంపేసినాం అనుకో, అది అందరూ దయ్యాలు కారు. కొంతమంది ఒక శక్తి ఆ విధంగా ఇది అందరూ చచ్చిపోయిన వాళ్ళు నువ్వు 100 మందిని చంపుతూ 100 మంది కారు, ఎవరో ఒకరు తిరుగుబాటు చేస్తారు. ఆ ప్రేతాత్మ వచ్చి పరిష్కారం తీసుకుంటుంది. కాబట్టి ఈ యువకులకు తెలవాలి. అంటే యువకులు అని ఇప్పుడు లవ్ చేస్తున్నారండి. లవ్ చేసి ఏం చేస్తారు, మధ్యలో అయ్యామ చెప్పగానే వదిలిపోతారు. అట్లా ఇబ్బంది. అది లవ్ చేస్తే నిజంగా పెళ్లి చేసుకోవాల్సిందే. ఏమంటావు? ఇది యువకులకు చూడవలసినటువంటి సందేశాత్మకమైన చిత్రం ఇది. మోసం వల్ల ఏమవుతుంది, మోసపోయిన అమ్మాయి ఏం చేస్తుంది, ఈ జన్మ కాకపోతే చచ్చిపోయినాక కూడా ప్రతీకారం తీసుకుంటుంది. ఎవరు ఊరుకోరు, కొన్ని ఆత్మలు అట్లుంటాయి. అందుకే అది యువకులకు అర్థం కావాలి. అందుకే యువకులు చూడాలి ఈ సబ్జెక్ట్ అనేది నేను తీసిన.
అంటే ఇలాంటి ఇతివృత్తంతో కూడిన సినిమాలు గతంలో ఎప్పుడన్నా వచ్చినాయా?
చాలా వచ్చినాయి, చాలా వచ్చి ఉండొచ్చు, చూడలేదు కానీ వచ్చి ఉండొచ్చు. అది మనకు తీయాలనిపించింది. ఇది యువకులకు ఎవరికి కూడా అన్యాయం చేయకూడదు, ఎవరికి కూడా హత్య చేయకూడదు, అది నేరం కాబట్టి ఈ విధంగా కూడా ఆత్మలు అనేది ప్రతి ఆత్మకు అనే మనిషి చచ్చిపోయినాక ఆత్మకు 100 రేట్ల పవర్ వస్తుంది. మనం బతుకుండగా మనం ఏం చేయలేము. ఒక ప్రేతాత్మ వచ్చి నువ్వు ఇట్లా కొడితే నువ్వు చచ్చిపోతావు, ఏదో చేస్తుంటది, అది వాస్తవం. అది అంటే ఒక శక్తి వస్తుంది, వాళ్ళకు ప్రతీకారమైన శక్తి వస్తుంది. కాబట్టి తప్పులు చేయొద్దు, ఎవరిని చంపకూడదు అనేది సబ్జెక్ట్.
బలమైన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్తో ఏమన్నా సినిమాలు తీసే అవకాశాలు ఉన్నాయా?
సూపర్ సినిమా తీస్తా బీసీల కోసం. బీసీల మీద ఏం చేస్తా మరో స్వతంత్ర పోరాటం తీస్తా. ఈ బీసీ మూవ్మెంట్ అనేది ఇంత ఈజీగా అసెంబ్లీ పార్లమెంట్ రిజర్వేషన్ రాదు. మరో స్వతంత్ర పోరాటం చేస్తా, అందుకే నేను సిద్ధమై నవ సంఘర్షణ పెట్టిన. మరో స్వతంత్ర పోరాటం అది. ఇప్పుడున్నటువంటి అగ్రవర్ణాలను కూకడి వేలైతే వీకేయాలంటే అది ఓటర్తో సాధ్యం. పార్టీ పెట్టకుండా, ఎన్నికలకు పోకుండా, ఓటర్కు తెలియకుండా నువ్వు ఎట్లా 350 సీట్లు గెలుస్తావు పార్లమెంట్లో? అందుకే ఓటర్ను చైతన్యం చేయడానికి నవ సంఘర్షణ సమితి పెట్టినా అది ఎన్నికలలో గెలుస్తాము. గెలిచినాకనే సంతకం పెట్టుకోవాలి. 3/4 మెజార్టీ వస్తుంది అనుకో, అప్పుడు సంతకం పెడతాం. కానీ ఏ నరేంద్ర మోడీ చేయరు, నరేంద్ర మోడీ చేయనియరు. అది ప్రజలే మెజార్టీ సీటు గెలిపిస్తే మనం సంతకం పెట్టాలి తప్ప 20 నాడైనా వాళ్ళు ఎన్నడూ కాలు కేస్తారు, మెడకేస్తారు, మెడకేస్తారు, కాలు కేస్తారు రకం.
ఈ దయ్యాలే ఉన్నాయా సినిమాలో? తారాగణం, నిర్మాత, డైరెక్టర్, హీరోయిన్, హీరో.
ఆమె అమ్మాయి కలకత్తా అమ్మాయి హీరోయిన్గా చేసింది, నేను మెయిన్ హీరోగా చేసిన. ఇంకా చాలా మంది ఉన్నారు, తర్వాత చెప్తాను.
డైరెక్టర్.
డైరెక్టర్ కంకణాల శ్రీనివాస్ రెడ్డి సర్దార్ పాపన్నకు కెమెరామెన్ చేసిండు ఆయన.
ఓకే.
అలా ఇంట్లో డైరెక్టర్ చేస్తున్నాను. ఆయన కూడా మొదటి డైరెక్షన్.
ఓకే.